Welcome to D Y News.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం ఐ.పోలవరం మండలం కేశనకుర్రు పంచాయతీ పేర్రాజు చెరువు జాంబవానిపేటలో వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన. శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ mummidivaram ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, కూటమి నాయకులు, గ్రామ సర్పంచ్ బీరా సత్యకుమారి, దాట్ల పృథ్వీరాజ్, సాగిరాజు సూరిబాబురాజు, సిలువూరి సుబ్బరాజు, కదిదండి కలిదిండి అప్పల్ నరసింహరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడండి మీది?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.